సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరువలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చే భక్తులకు, వృద్ధులకు, అనాథలకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈ మంగళవారం గురజాల పట్టణానికి చెందినటువంటి బడిదల శ్రీనివాసరావు, గాయత్రి, వారి పెద్దలు బడిదల కృష్ణయ్య, లక్ష్మమ్మ, కోటేశ్వరరావు జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా వేచూరి సుబ్రహ్మణ్యం జ్ఞాపకార్థం వారి కుమారులు వినోద్, సతీష్ అన్నదాన కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందించారు. సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథాన్ని శాలువా కప్పి సన్మానించారు. ముఖ్య అతిథులుగా బడిదల శ్రీనివాసరావు పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసేవారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, కనకం శ్రీనివాసరావు, కనకం హనుమంతరావు, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
సందర్భంగా మన పితృదేవతలు మరి మనల్ని చూడటానికి వస్తారు. ఈ మహాలయ అమావాస్య పక్షం రోజులు కూడా పితృదేవతలు ఈ భూమి మీదకి వస్తారు.
పుస్తకం ఉంది అమ్మంటే.
మరి ఆ పితృదేవతలు భక్తుల రూపంలో మనలోనే మనలోకే వచ్చి వాళ్ళు ప్రసాదాలు స్వీకరించి మనల్ని ఆశీర్వదించి వెళ్తారు. ప్రతి సంవత్సరం కూడా మేము మహాలయ అమావాస్య సందర్భంగా మరి కాశీ ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ స్మైల్ ఫౌండేషన్ వాళ్ళకి ఈ అన్నదానం చేయడానికి అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అట్లాగే ఈ భక్తులకు కూడా, పితృదేవతల రూపంలో వచ్చిన భక్తులకి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ధర్మానికి హాని కలిగే పరిస్థితి ఉంది కాబట్టి మనం ధర్మాన్ని రక్షించుకోవాలి. ధర్మాన్ని రక్షించుకుంటే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. మనందరం కూడా ఏ కులతవాదాన్ని చాటుతుంది. కాబట్టి భారతదేశంలో అందరికీ అవకాశం ఉంది, అన్ని మతాలకి అవకాశం ఉంది. పరస్పరం ఒక మతాన్ని ఒక మతం గౌరవించుకుంటూ అందరి యొక్క ఆచారాల్ని సాంప్రదాయాల్ని మనం గౌరవిస్తూ మన ఆచారాల్ని, వ్యవహారాల్ని, మన భక్తి ప్రవక్తలను చాటుకోవాలి. అంతేగాని వేరే ధర్మాన్ని కించపరచాలనే ఆలోచన చేయకుండా ఉండాలని ఈ సందర్భంగా మరి మన మనం ఐక్యంగా ఉండి మనం ముందుకెళ్ళాలని, మన ధర్మాన్ని కాపాడుకుంటేనే భారతదేశం అత్యంత పురాతనమైనది, నిత్య నూతన చిరపురాతన ఇది భారతదేశం. భారతదేశంలో పుట్టినప్పుడు మనుషులు బంగారు కంచాల్లో అన్నం తింటంటే ఆఫ్రికాలో, యూరప్ ఖండాల్లో ఆకులు చుట్టుకుంటున్నారు వాళ్ళకి, పచ్చి మాంసం తినే రోజులు అయ్యి వాళ్ళకి. కాబట్టి భారతదేశం అనేది ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలానే ఈరోజు బడిదల కిష్టయ్య, కృష్ణమ్మ, మహారాజ్ కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం, అలానే యు యుఎస్లో ఉంటున్న ఏచూరి వినోద్ వాళ్ళ తాతగారు, తండ్రి గారి జ్ఞాపకార్థం వెంకటేశ్వర గారు, సుబ్రహ్మణ్య గారి జ్ఞాపకార్థం ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అలానే గురజాల్లో నడిబొడ్డున ఉన్న ఈ పాత పాఠశాల ఆలయంలో ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించినప్పటి నుంచి కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు ఇచ్చినటువంటి ఈఓ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఉండు రాధాకృష్ణ దగ్గరికి,
ఓకే ఓకే.
రాధాకృష్ణ కూడా వచ్చారంటే ఒక ఫోటో తీయ.
ఇదేనమ్మా.
కెమెరాకి ఇదే.
హలో, అన్నదాత అన్నదాత.